రాష్ట్రంలో పాఠశాల విద్యార్థులకు సిలబస్లో భారీగా మార్పులు. అవును, పాఠశాల సిలబస్లో భారీగా మార్పులు అయితే చేయబోతూ ఉన్నారు. సో అంతర్జాతీయ యోగా దినోత్సవానికి సంబంధించి ఈ కార్యక్రమాలు అయితే మొత్తం మారిపోయినాయి అనమాట. సిలబస్ అంతా మార్చైతే పోతున్నారు. రానున్న రోజుల్లో రాష్ట్రంలో యోగాను పాఠశాల సిలబస్లో చేరుస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రకటించారు. జూన్ 21న 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని కనీ విని ఎరుగని రీతిలో నిర్వహిస్తామన్నారు. యోగాంధ్ర 2025 పేరుతో ఈయన నెల రోజుల పాటు కార్యక్రమాలు విడుదల చేశారు. విశాఖపట్నంలో ప్రధాని నరేంద్ర మోడీ కార్యక్రమంలో పాల్గొంటారని చెప్పేసి అన్నారన్నమాట. ముఖ్యంగా చూసుకుంటే ఈ సంవత్సరం యోగా దినోత్సవాన్ని yoga for one earth one health నినాదంతో అయితే స్టార్ట్ చేస్తున్నారు. ముఖ్యంగా విద్యార్థులకు సంబంధించి సిలబస్లో ఇవన్నీ మార్పులు అయితే చేస్తామని చెప్తున్నారన్నమాట. పాఠశాల విద్యార్థులకు సంబంధించి అంటే 1 నుంచి ఇంటర్మీడియట్ మనకి 10th class వరకు ఉన్న పాఠశాల విద్యార్థులకు సంబంధించి సిలబస్లో మార్పులు అయితే రాబోతూ ఉన్నాయన్నమాట. ఈ సిలబస్లో యోగా గురించి అయితే చేర్చి మార్పులు అయితే చేస్తాను నేనైతే తెలియచేయడం అయితే జరిగింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.